నమస్తే, తెలుగు వన్కి స్వాగతం. నేను రూపా నాదెళ్ళ. ఇప్పటి వరకు రైతంటే మనకు ఎలా తెలుసండి? చిరిగిన చొక్కా, మట్టి పంచె, తలపాగా, భుజం మీద తువాలు. ఇలా ఒక పేద రైతంటేనే ఒక పేద వ్యక్తి అన్నట్లుగా చిత్రీకరించింది ఈ కార్పొరేట్ సమాజం. కానీ ట్రెండ్ మారింది. అదేదో సినిమాలో నాగార్జున అంటాడు చూసారా, తెలుగోడంటే పచ్చ చొక్కా ఎర్ర ప్యాంటు కాదు, ట్రెండ్ మారింది అని. సో అలాగే రైతుల్లో కూడా ట్రెండ్ మారిందండి. సో అటువంటి వ్యక్తినే మీకు ఈరోజు నేను పరిచయం చేయబోతున్నాను. సంవత్సరానికి 100 కోట్ల టర్న్ ఓవర్ చేస్తున్నటువంటి కమ్మ నాగమల్లేశ్వరరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. అసలు ఆయన ప్రస్థానం ఎలా మొదలైంది, ఎలా అంచెలంచెలుగా ఇలా ఎదగగలిగారు, అన్ని విషయాలు క్లుప్తంగా మీకు నేను తెలుసుకొని చెప్పే ప్రయత్నం చేస్తాను. నమస్కారం నాగమల్లేశ్వరరావు గారు.
నమస్తే అండి.
Pleasure meeting you sir.
Thank you.
ఒక రైతుని ఇంత స్థాయిలో కలవడం గర్వంగా అనిపిస్తుంది మాకు. సో ముందుగా చెప్పండి, మీకు రైతు అవ్వాలని ఎందుకు అనిపించింది? అంటే ఈ రోజుల్లో యువత చాలా మంది రైతులో ఏమీ సంపాదించుకోవడానికి ఉండదు, వ్యవసాయం చేయడంలో ఇంకేదో చేయాలి అని చదువులు, పై చదువులకి విదేశాలు తిరుగుతూ ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ సక్సెస్ఫుల్ రైతుగా మీ ప్రస్థానం గురించి మొదటిగా మాకు చెప్పండి.
అంటే మాదండి చాలా గుంటూరు జిల్లా మాది. మాది ఒక నిరుపేద కుటుంబం అనమాట. అయితే అప్పుడున్న పరిస్థితుల ప్రకారం కొంచెం స్కూల్ ఎడ్యుకేషన్ వరకే నేను కంప్లీట్ చేశానండి. తర్వాత తర్వాత ఏమవుతుందంటే మనం నెక్స్ట్ లెవెల్‌కెళ్ళడానికి ఆర్థిక పరమైన ఇబ్బందులు గానీ, ఇలా రకరకాల విధానాల్లో సమస్యల్లో మనం ముందుకెళ్తా ఉన్నాం.
సమస్యలు. ఎంతవరకు చదువుకున్నారు సార్?
నేను సిక్స్త్ క్లాస్ వరకు చదివానండి.
6th class.
ఆ!
ఓకే.
అయితే తర్వాత ఏమైందంటే సమాజంలో పెద్ద, చిన్న మధ్య ఉండే తారతమ్యాలు, లేదంటే మనకు రావాల్సినవి రాకుండా ఇబ్బంది పడే పరిస్థితులు, లేదంటే అప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఆర్థికంగా వెసులుబాటు లేని విధానాలు, వీటన్నిటితో పాటు జరిగి పనిచేసుకుంటా ఎళ్ళే క్రమంలో మనం ఇక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్‌కెళ్ళాలంటే ఒకటి చదవాలి. లేదా ఇప్పుడున్న పనిలో ఏదో ఒక నైపుణ్యం అనేది డెవలప్ చేసుకొని మనం ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో అక్కడ స్టార్ట్ చేసి బీజం పడింది.
అక్కడ పడింది బీజం.
అక్కడ స్టార్ట్ చేసి ముందేంటంటే అండి ఒక పాల కేంద్రంతో స్టార్ట్ చేశాను నేను. ఒక ఊర్లో కలెక్షన్ సెంటర్ అనేది ఉంటుందండి. అక్కడ స్టార్ట్ చేసి ఆ కలెక్షన్ సెంటర్ నుంచి మిల్క్ కలెక్ట్ చేసి దాని ద్వారా నేర్చుకున్న పని ద్వారా ఒక డైరీలో ల్యాబ్ అసిస్టెంట్‌గా చేరి, ఆ తర్వాత అక్కడి నుంచి అంచెలంచెలుగా సూపర్వైజరు, మేనేజరు అలా ఎదుగుతూ అదే ఫీల్డ్‌లో నాకు ఎదురైన సవాళ్ళు, ప్రతి సవాల్ని ఎదుర్కొంటూ <chuckles> ఇది అవును.
ఎన్నో ఎదురై ఉంటాయి ఆఫ్ కోర్స్. మీ నాన్నగారు ఏం చేసేవాళ్ళు సార్?
మా నాన్న కూడా వ్యవసాయమేనండి.
వ్యవసాయమే.
పూర్తి వ్యవసాయం అండి. ఒక అరెకరం ఉన్న కుటుంబం, రైతు కుటుంబం మాది.
అరెకరం రైతు.
మా ఊరు కూడా చాలా ఒక ద్వీపం అండి. వాగు చుట్టూరు వాగులుంటాయి.
ఓకే.
వాగుల మధ్యలో ఉంటుందండి. దారి గాని అట్లా ఏముండదు. అంటే జీవితంలో మీరు ఒక చూస్తా ఉంటే ఎక్కువగా ఎవరైతే రిస్క్ తీసుకుంటారో, ఎవరైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తారో వాళ్ళకున్న అనుభవాలు మీరు సాఫీగా నడిచిపోయే వాళ్ళ జీవితంలో కనపడవండి ఎక్కువ.
డెఫినెట్గా, ఖచ్చితంగా ఆ ఎత్తుపల్లాలు కానీ అవన్నీ అనుభవించిన వాళ్ళకే తెలుస్తాయి.
ఆ! అది. అవును. అవునండి. అవునండి. అలాగా జీవితం స్టార్ట్ చేసి ముందుకెళ్ళే క్రమంలో మనం ఈ డైరీ రంగాన్ని ఎంచుకోవటం, డైరీ రంగంలో అంచెలంచెలుగా ఎదగటం, ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం.
ఎదగడం జరిగింది. రైట్. ఓన్లీ డైరీ పరంగానే ఈ స్థాయికి వచ్చారండి. అండ్ వ్యవసాయం అంటే మీరు పండించడం వరి కానీ అవన్నీ.
అంటే స్టార్టింగు అండి ఫస్ట్ వచ్చేసరికండి మామూలుగా పత్తి మాకు మాగాడి లేదండి. మామూలుగా కృష్ణా జిల్లా ఆ ప్రాంతంలో కృష్ణా వాటర్ ఫెసిలిటీ ఉంటది కానీ మాదేమో ఆరుదడి పంటలతోటి Nagarjuna Sagar waste water canal అండి. నల్లమడ అని దాని కింద ఉంటదనమాట మాదంతా. అక్కడ సరిగా వర్షాలు లేకపోవటం, వర్షాభావ పరిస్థితులు, లేదంటే ఒక్కోసారి విపరీతమైన వరదలు రావటం. వరదలొచ్చేసి పొలాలన్నీ ఒక మంచి కాపు పంటొచ్చే దశకి ఎళ్ళిపోవటం. ఆర్థికంగా చితికిపోయే పరిస్థితులండి. అలాంటి పరిస్థితుల్లో పాడి రంగాన్ని ఎంచుకొని, పాడి రంగం ద్వారా ఇలా వచ్చామండి.
సో ఇంటర్వ్యూ మొత్తం చూసే ఓపిక మా యువతకు ఉండదు.
హ్మ్.
సో నాకు యువతే ఇంపార్టెంట్ ఫస్ట్ ఈ విషయంలో. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయంలో ఏ లాభము ఉండదని భావించి రైతు కుటుంబంలో పుట్టినా కూడా వేరే వేరే చదువులకి, వేరే వేరే ఉద్యోగాలకి వెళ్ళిపోతున్నారనమాట.
హ్మ్.
సో అటువంటి వాళ్ళకి మీరు గొప్ప ఆదర్శంగా నిలబడ్డారు ఈ రోజున. సో ఈ నైరాశ్యతలో ఉన్నటువంటి యువతకి మీ అనుభవాల ద్వారా మీరిచ్చే సందేశం ఏంటి?
అంటే అండి యువత అనేది తీసుకుంటే ఫస్ట్ అండి, ఇప్పుడు గత కాలానికి ఇప్పటికి ఉన్న వేరియేషన్ ఏందంటే, గత కాలంలో గత తరంలో ఎవరైతే ఉన్నారో మా దగ్గర నుంచి మా తర్వాత కొద్ది సంవత్సరాల వరకు వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలు ప్రతి కుటుంబంలో కలిసి ఉండేయండి. అంటే నిద్ర లేవడంతోటే ముందు గేదెల దగ్గరికి పంపించటం, లేదంటే అక్కడ క్లీన్ చేయించటం, లేదంటే తర్వాత సెలవులొస్తే సండేకి పొలం తీసుకెళ్ళటం, పొలంలో ఉండే విషయాలన్నీ చూపించటం, ఇలాంటి విధానాలు ఉన్నాయండి.
అవును. చూపించు. అవును.
ఇలాంటి విధానాల ద్వారా ముందు రైతులు రైతు వారీగా ఉండే వాళ్ళ పిల్లలు కూడా ముందు పొలాలని ఆటిని చూసేవాళ్ళు. చూసి చదువు రానాళ్ళు ఆటోమేటిక్‌గా పొలాల వైపుకి ఉండే పరిస్థితండి. ఇవాళ పరిస్థితి ఏమైందంటే తల్లిదండ్రులు ఎవరు కూడా పిల్లల్ని చదివిచ్చి హైఫైగా ఎక్కడో అమెరికా పంపియాలి, కెనడా పంపియాలి, ఢిల్లీ పంపియాలనే పరిస్థితుల్లో వాళ్ళ పొలం అనేది అంటే అగ్రికల్చర్ వైపు డిస్కనెక్ట్ చేశారు.
కంప్లీట్‌గా డిస్కనెక్ట్ చేసేసారు. ఓకే.
చేసిన తర్వాత ఏమవుతుందంటే మీరు ఒక దశకెళ్ళిన తర్వాత ఒక 10th class intermediate దాకా వీడు అసలు పొలం కానీ పనులు కానీ ఇంట్లో కనీసం హౌస్ కీపింగ్ కూడా చేసే పరిస్థితి లేదు.
హ్మ్. అవును.
ఓ 10 ఏళ్ళు, ఒక 15 సంవత్సరాలు, 10th class అంటే 15 ఏళ్ళు ఏజ్ అండి.
హ్మ్.
15 ఏళ్ళ తర్వాత సడన్గా వాడికి చదువు రాలేదని నువ్వు వెళ్ళి అగ్రికల్చర్ చెయ్యి, లేదంటే నువ్వు వెళ్ళి ఇంకో పని చెయ్యి అంటే కాదంటే వాడికి ఎక్కడి నుంచి వచ్చిందండి?
నువ్వు వెళ్ళి పశువులు కాసుకొని రా.
పుట్టుక నుంచి రావాలి. కానీ ముందు అది కరెక్ట్ చేయాలండి.
నిజం.
ఇక్కడ మన విద్యా విధానంలో కూడా చాలా తేడా ఉందండి.
<coughs>
ఇంతకుముందు ఎలిమెంటరీ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఉండేవి. ప్రైవేట్ సెక్టార్లో ఉండే కాలేజీలు కానీ స్కూల్స్ చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఒక 5 అంతస్తుల పెట్టేసి దాంట్లో కూర్చోబెట్టేసి ఒక ఎక్స్కర్షన్ లేదు, ఒక ఆట లేదు, ఒక గ్రౌండ్ లేదు.
హ్మ్. హ్మ్.
అంటే జనరల్గా మీరు కూడా చిన్నప్పుడు చూసుంటారు, ఎక్కడికైనా తీసుకెళ్ళి మనని మోటివేషన్ క్లాసులు కూడా చెప్పేవాళ్ళు ఒకప్పుడు.
హ్మ్. అవును.
ఇవాళ ఏ విధంగా పిల్లలకు నాలెడ్జ్ వచ్చిందండి?
హ్మ్.
ఫస్ట్ అక్కడ తీసుకుంటే అగ్రికల్చర్ సెక్టార్లోకి అడుగు పెట్టాలనే ఆలోచన రావాలి అంటే ముందు ఇక్కడున్న పరిణామ క్రమం అంతా కూడా కరెక్ట్ కావాలి.
అవునవును.
ఇక్కడ ముందు స్టార్ట్ అయిన పునాది కరెక్ట్గా లేనప్పుడు
అన్నీ తెలవాలి పిల్లలకి చిన్నప్పటి నుంచే అన్నీ తెలవాలి. మా నాన్న ఎంత కష్టపడుతున్నాడు, అమ్మ ఎంత కష్టపడుతుంది, పొలం అంటే ఏంటి, పశువులు అంటే ఏంటి, ఆ మట్టితో కనెక్షన్ పిల్లలకి ఉంటే అప్పుడు
అవును. అవును. అప్పుడు కనెక్షన్ తెగిపోయిన తర్వాత ఇప్పుడు మీరేమంటారంటే సక్సెస్ఫుల్గా ఎలా చేయాలి అంటే, సక్సెస్ఫుల్గా చేయాలి అంటే ఫస్ట్ తల్లిదండ్రుల ఆలోచనలో మార్పు రావాలండి.
ఎగ్జాక్ట్లీ.
తల్లిదండ్రుల ఆలోచనలో ఇప్పుడు విజయవాడ సిటీలో ఉన్నారండి. పెదనందిపాడు నుంచో లేకపోతే గుంటూరు నుంచో వెళ్ళి విజయవాడలో సిటీలో సెట్ అయ్యారు.
ఆ!
సెట్ అయినంత మాత్రాన ఇంకా ఊరు వద్దు అనుకోనో లేకపోతే పల్లెటూరు వద్దనుకుంటే కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ హైదరాబాద్ ఉందండి. హైదరాబాద్లో కొన్ని లక్షల మంది ఉన్నారు. ఇవాళ తింటున్న ఆహారం ఏందండి? ఆ రైతు దగ్గర నుంచి రావాలి.
యెస్.
రైతు దగ్గర నుంచి వచ్చేది తక్కువ అయిపోయింది, ఇక్కడ తయారు చేసేది ఎక్కువైపోయింది.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏదో ఒకటి మనం డబ్బులు సంపాదిస్తున్నాం తింటున్నాం అని తింటమే కానీ <laughs> లేకపోతే దాని గురించి తెలిస్తే అసలు ఎవరు తినలేరు.
హ్మ్. అవును. తినలేరు. అవును. తెలిసి కూడా తప్పక తినేవాళ్ళు బోలెడు మంది.
అలాంటి అది కానీ అగ్రికల్చర్ సెక్టార్లో విపరీతమైన అవకాశాలు ఉన్నాయండి.
హ్మ్.
అనుభవపూర్వకంగా కనుక దాన్ని నేర్చుకొని ట్రైన్డ్ అయ్యి దాని ద్వారా వస్తే మంచి మంచి అవకాశాలు, మంచి డబ్బు సంపాదించుకునే విధానాలు ఉన్నాయండి.
హ్మ్.
ఒకప్పుడులాగా వాతావరణ శాఖ ఎప్పుడో ఇవాళ వాన పడుద్దంటే ఎల్లుండి పడుతుంది అట్లా లేదండి.
హ్మ్.
టైం టు టైం అన్నీ కరెక్ట్గా జియోగ్రాఫికల్గా అంతా సెట్ అయింది, అంతా కరెక్ట్గా ఉన్నాయి.
హ్మ్.
ఎవరైనా విద్య నుంచి, ఉద్యోగాల నుంచి అగ్రికల్చర్ వైపు ఉండాలి అనుకునే వాళ్ళు దానికి తగ్గ ట్రైన్డ్ తీసుకొని కనుక, అంటే ట్రైన్డ్ ఎందుకంటున్నానంటే రైతుకు ట్రైనింగ్ ఏంది అనుకోవచ్చు, కానీ చిన్నప్పటి నుంచి ఆ రంగంలో లేరు కదా.
ఆహా! అవునవును.
దానివల్ల ఇప్పుడు ఖచ్చితంగా ఒక దాని మీద ఒక సరైన అవగాహన తీసుకొని రావడం ద్వారా మంచి ఫలితాలు తీసుకోవచ్చు.
కరెక్ట్ అండి.